హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ గణపతి బాపాకి ఎంతో ఇష్టమైన ఈరోజు మోదక్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఈ మోదక్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అండ్ సుజీతో తయారు చేసిన మోదక్ కాకుండా తయారు చేయండి. మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. రండి, ఈ మోదక్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మోదక్ తయారు చేసుకోవడానికి ఇక్కడ టూ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ప్యాన్లో టూ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యిలోని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుందాము. బాదం, పిస్తా, కాజు తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే ఈ నెయ్యిలో అన్నీ వేయించుకుందాము. బొంబాయి రవ్వతో చేసుకున్న ఈ మోదక్ మనం చాలా టేస్ట్గా ఉంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బొంబాయి రవ్వ ప్లేస్లో మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా వేగితే చాలు. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇవన్నీ కూడా నేను మిక్సీ జార్లో వేసి ఒక్క తిప్పు తిప్పండి, అంతే. ఇంకా కచ్చిపిచ్చిగా చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక దాంట్లో వేసేసుకుందాం, బౌల్లో వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకునే నెయ్యి ఉంది, ఆ నెయ్యిలోనే ఇంకా మనం ఇప్పుడు వన్ కప్ అనేది మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అన్ని కొలతలు అలా తీసుకోండి. వన్ కప్ నేను బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఈ బొంబాయి రవ్వ అంతా కూడా ఈ వన్ కప్పు వేసి మొత్తం కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోండి. అంతా కూడా ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ కప్పుతోని హాఫ్ కప్ అనేది షుగర్ పౌడర్ తీసుకోండి. ఈ షుగర్ పౌడర్ అంతా కూడా దీంట్లో వేసేసారు. షుగర్ పౌడర్ కూడా ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒకసారి ఈ మొత్తం రవ్వకంతా కూడా ఈ విధంగా కలిపేసిన వెంటనే కూడా ఇప్పుడు అనేది స్టవ్ అనేది బంద్ చేసేసుకోండి. కలిపిన వెంటనే ప్యాన్ అంతా కూడా బాగా వేడిగా ఉంటుంది కాబట్టి షుగర్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోతుంది. మూత పెట్టేసుకొని వన్ మినిట్ వరకు కూడా ఇలాగే వదిలేయండి. మిక్సీ జార్లో మనం పౌడర్ చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా కూడా దీంట్లో వేసేసుకోండి. వీటితో పాటు ఒక గుప్పుడు ఇక్కడ కిస్మిస్ తీసుకుంటున్నాను. కిస్మిస్ కూడా వీటితో పాటు యాడ్ చేసేసుకోండి. Two tablespoon milk powder, one tablespoon నెయ్యి వేసుకోండి. ఈ మిక్స్ మనం వేయించుకున్న ఇప్పుడు ఈ రవ్వ అంతా కూడా దీంట్లో వేసేసుకోండి. పాటు ఇలియాచి పౌడర్. నేను వీటిలో ఇంకా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇలాగ మొత్తం కూడా మూత పెట్టేసి ఆపి వేసుకోండి, ఆపి మళ్ళీ వేసుకోండి. అలా పట్టుకున్న మిశ్రమం అంతా కూడా చూస్తున్నారు కదా, రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఆపి ఆపి అలాగే త్రీ ఫోర్ టైమ్స్ వరకు చేసుకోవడం వల్ల పట్టుకునే మిశ్రమం అంతా కూడా ఈ ఒక ప్లేట్లో తీసేసుకోండి. మోదక్ మేకర్లో కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని తీసుకోవడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది. నెయ్యి ఇప్పుడు మనం తయారు చేసుకుందంతా కూడా దీంట్లో అప్లై చేసుకోండి. బాగా గట్టిగా ప్రెస్ చేసేస్తే మీకు షేప్ అనేది చక్కగా వస్తుంది. ఒకేసారి మనకి మూడు మూడు పెట్టుకోవచ్చు, తొందరగా పని అయిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారా, ఇదిగోండి చక్కగా ఇలా వచ్చేసాయి.
మూడు వస్తాయన్నమాట. అన్నారు కదా, ఇలాగా అన్నీ కూడా ఇలాగ తయారు చేసేసి పెట్టేసుకోండి. గణపతి బాప్పాకి చాలా ఈజీగా తయారు చేసుకునే ఈ మోదక్కు ఇదే విధంగా తయారు చేసుకోండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. దీనిలో మైదా కానీ శనగపిండి కానీ గోధుమ పిండి కానీ ఎటువంటి కూడా లేకుండా మనం సుజీతో తయారు చేసిన మోదక్ మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.